హలో అండి, అందరికీ నమస్కారం. మాపల్లె రుచులు ఛానల్కి స్వాగతం. ఈరోజు chilli mushroom veg fried rice చేస్తానండి. chilli mushroom చాలా బాగా కుదిరిందండి, చాలా బాగుంది. chilli mushroom తినాలంటే రెస్టారెంట్కి వెళ్ళాల్సిందేనండి, మనకి స్ట్రీట్ ఫుడ్లో కూడా దొరకదు. మనం ఫ్రై చేసిన తర్వాత అయితే తాలింపు వేస్తాం కదండి, అలా కన్నా ఫ్రై చేసిన తర్వాత అచ్చంగా డైరెక్ట్గా అలా తినేసేస్తే ఇంకా బాగుంటాయి. అన్ని రకాల సాసులు వేసి ప్రిపేర్ చేస్తే చైనీస్ ఫుడ్ అండి. ఆ సాసులు ఏమి లేకుండా ఉంటే మన ఇండియన్ స్టైల్ అనమాట. ఫ్రైడ్ రైస్ ఒకటే తినాలంటే కొంచెం చప్పగానే ఉంటుందండి. మన పక్కన అలా మంచూరియా లాంటివి ఏమైనా పెట్టుకుంటే బాగుంటుంది తినడానికి. ముందుగా మన వీడియో చివరి వరకు చూడండి, స్కిప్ చేయొద్దు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా పల్లె రుచులు ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఇవి రెండు కూడా కొంచెం ప్రాసెస్ ఉంటాయండి. ముందు మనం అన్నీ ఎక్కువగా తరిగి పెట్టుకోవాలి. ముందే గార్లిక్ ఒకటి, అల్లం అన్నీ సన్నగా తరిగి పెట్టుకోవాలి. కూరగాయలు కూడా సన్నగా ఉండాలి ఫ్రైడ్ రైస్కి. క్లీనింగ్ కటింగ్ అయిపోతే ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోతుంది. అన్నీ రెడీ చేయడానికి ఒక అరగంట అన్న పడుతుందండి. chilli mushroom నేను ఎలా చేస్తానో చూపిస్తాను. మష్రూమ్స్ 2 ప్యాకెట్లు తీసుకున్నాను నేను. మామూలు వాటర్లోనే శుభ్రం చేశాను వీటిని. ఫ్రై చేస్తున్నప్పుడు వీటిని వాటర్లో శుభ్రం చేయరండి కొంతమంది. బియ్యం పిండితో కానీ ఏదైనా పౌడర్ వేసి క్లీన్ చేసుకుని పెట్టుకుంటారు పక్కన. నేను అలా చేయలేదు, వాటర్లోనే క్లీన్ చేశాను. మష్రూమ్ కట్ చేసేసుకుంటున్నానండి నేను. పెద్దవి అయితే హాఫ్ చేసుకున్నాను, చిన్నవి అయితే అలా ఉండి చేసేసాను. కట్ చేసుకోవడం అయిపోయింది. సో బౌల్లో తీసేసుకుంటున్నాను. ఒక కప్పు మైదా, హాఫ్ కప్ వచ్చి కార్న్ఫ్లోర్. ఇలా గిన్నెలో సపరేట్ కలుపుకుని మసాలా వేసుకుంటే బాగుంటుందండి, బాగా కలుస్తుంది. ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, salt, మనం టేస్ట్ చూసుకోవచ్చు, మిరియాల పొడి, కారం. నేను కలర్ ఏం వాడట్లేదండి, కారం ఒకటే వేస్తున్నాను. మీకు ఇష్టమైతే అజినోమోటో వేసుకోండి, మనకి రెస్టారెంట్ ఫ్లేవర్ రావాలంటే టేస్ట్ అది. వాటర్ వేసి కలిపేసుకుంటున్నాను. మరీ లూజ్గా ఉండకూడదండి, ఆ మష్రూమ్ పట్టుకోవాలి. పిండి లూజ్ అయితే ఆయిల్ కూడా లాగేస్తుందండి, కొంచెం దాన్ని పట్టుకునేలాగా ఉండాలి. బాగా కలిపేసుకున్న తర్వాత మష్రూమ్ వేసుకోవాలి. జాగ్రత్త కలుపుకోవాలండి, ఇప్పుడు కూడా ఎలా పడితే అలా కలిపేయకూడదు. మష్రూమ్ డెలికేట్గా ఉంటుంది కదా, జాగ్రత్త కలుపుకోవాలి, ఊడిపోతాయి లేదంటే అవన్నీ. నేను దీనికి నాన్ వెజ్ లాగా నానటం అలా ఏమి ఉండదండి, మనం డైరెక్ట్గా వేసేసుకోవచ్చు. నేను స్టవ్ వెలిగించి పాన్ పెట్టేసేసుకుంటున్నాను. ఆయిల్ కూడా పోసేసుకుంటున్నాను. వేడైన తర్వాత మనం ఈ ఆయిల్ వేడయ్యేలోపు అది నానిపోతుంది చాలు. ఆయిల్ బాగా హీట్ అవ్వకూడదండి, మీడియంలో ఉండాలి. సిమ్లో పెట్టేసేసుకోవాలి. సింగిల్ సింగిల్గా వేసుకోవాలండి, ఇలాగా అంటుకుపోతాయి లేదంటే. వేసిన తర్వాత మనం కదపకూడదు, వెంటనే పిండి ఊడిపోతుంది కోటింగ్.
మనం అన్నీ వేసుకున్న తర్వాత మళ్ళీ మీడియంలో పెట్టుకోవాలండి మంట. సిమ్లో పెట్టారనుకోండి మళ్ళీ నూనె లాగేస్తుంది. అవి ఫ్రై అవుతూ ఉన్నాయండి. నేను పక్కన మళ్ళీ వెజిటేబుల్స్ కొన్ని కట్ చేసుకోవాల్సినవి ఉన్నాయి, అవి కట్ చేసేసుకుంటున్నాను. మనం ఎక్కువ పని ఏంటంటే ఇందులో గార్లిక్, చిల్లీ, అల్లం అవి మూడు సన్నగా తరుక్కోవాలి. పొట్టు తీసేసి తరుక్కోవాలి కదా, ముందే తరిగి పెట్టుకోవాలి వాటిని. వెజిటేబుల్స్ పీల్ చేసి పెట్టుకున్నాను, ఇప్పుడు కట్ చేసుకుంటున్నాను. ఫ్రైడ్ రైస్ కూడా అన్నీ సన్నగా తరుక్కోవాలి. ఫ్రైడ్ రైస్కి వచ్చేసి beans, క్యారెట్ తీసుకున్నాను నేను. ఇలాంటివి చేసినప్పుడు ప్రాసెస్ ఉంటుందండి, తప్పదు బయట తినకుండా ఉండాలంటే. మంచూరియా ఫ్రైడ్ రైస్ చేస్తాను కానండి నేను, డ్రై నూడిల్స్ ఎప్పుడు చేయలేదు, అసలు ఏంటో ట్రై చేయలేదు కూడా నేను. తినాలనుకుంటే అవి మాత్రం బయట తెచ్చుకుంటారండి. మష్రూమ్ బాగా ఫ్రై అవ్వకూడదండి, బాగోదు తెలుస్తుంది, చూసుకొని తీసేసుకోవాలి. ఇంట్లో ఉండే వాళ్ళకి ఎలాంటివి చేయడం కుదురుతుందండి, ఎందుకంటే ప్రాసెస్తో కూడుకున్న పని కదా. మధ్యాహ్నం ఖాళీగా ఉన్నప్పుడు కూరగాయలను తరిగిని పెట్టుకుని సాయంత్రం చేసుకోవచ్చు. వాళ్ళైతే బయటికి వెళ్ళి వచ్చి చేయలేరు కదా, అందుకని బయట తినేసేస్తారు. ఎప్పుడన్నా అయితే పర్లేదు, ఏం చేస్తారు పిల్లల కోసం తప్పదు కదా. ఫ్రై అయిపోయాయండి నాకు మష్రూము. విడివిడిగా ఉండాలండి, అట్లా చూస్తున్నారు కదా, అతుక్కోకూడదు. బాగా ఫ్రై అవ్వకుండా అలా ఉండాలని తెలియాలి మష్రూమ్ మనకి. నేను అవి తీసేసి ఇంకోసారి వేసుకున్నాను, ఇవి రెండోసారి ఫ్రై చేస్తున్నాను. కూరగాయలన్నీ తరిగి పెట్టేస్తున్నానండి, అయిపోయింది, చూపిస్తున్నాను కదా. ఆ మష్రూమ్ కూడా కొన్ని ఉన్నాయి ఫ్రై అవ్వడానికి, ఇంకా అయిపోయినాయి అన్నీ. నేను పాన్ పెట్టేసేసుకుంటున్నాను తాలింపు వేయడానికి. నేను ఆయిల్ మళ్ళీ వాడినండి, తీసేస్తాను. నేను సపరేట్గా పోసుకుంటున్నాను ఆయిల్, వేరే ప్యాకెట్ ఓపెన్ చేసి. ఆయిల్ వేడైన తర్వాత అల్లం, వెల్లుల్లి, పచ్చిమిర్చి. వెల్లుల్లి ఎక్కువ వేసుకోవాలండి, బాగుంటుంది. అల్లం తక్కువ వేసుకోవాలి. ఇవి బాగా ఫ్రై అవ్వాలి. ఉల్లిపాయలు, spring onion లేదండి నా దగ్గర, spring onion ఉంటే కనుక వేసుకోండి, ఖచ్చితంగా బాగుంటుంది వీటిల్లో. కొంచెం పంచదార, కొంచెం ఉప్పు వేసానండి లైట్గా. tomato sauce full spoon వేసాను tomato sauce, half spoon vinegar. నేను తక్కువ వేస్తానండి ఇవన్నీ, ఎక్కువ ఎక్కువ వేయను. చూడండి క్వాంటిటీ మీకు తెలుస్తుంది, తక్కువ వేసుకుంటాను నేను. Soya sauce, red chilli sauce అండి, ఇది మాత్రం కొంచెం ఎక్కువ వేసాను. మన chilli mushroom కదా అనుకున్నది, ఇది ఒకటే కొంచెం ఎక్కువ వేసాను, మిగతా అన్నీ తక్కువే. నేను కార్న్ఫ్లోర్ వాటర్ అలా వేయట్లేదండి, డైరెక్ట్గా ఇలా వేసేస్తాను. కొంతమంది కార్న్ఫ్లోర్ వాటర్ కలిపి పోస్తారు, నేను ఇలా వేసి ఫ్రై చేసేసుకుంటాను.
ఫ్లేమ్ హైలో పెట్టాలండి. హైలో పెట్టి సాసులన్నీ బాగా పట్టుకునేలా తిప్పుకోవాలి. ఆపకూడదు, తిప్పుతూనే ఉండాలి. నేను లాస్ట్లో కొత్తిమీర, ఉల్లిపాయలు వేసి దించుకున్నానండి. మీ దగ్గర spring onions ఉంటే కనుక అవి వేసుకోండి, బాగుంటుంది. నేను దీన్ని పక్కన పెట్టేసి వెంటనే ఫ్రైడ్ రైస్కి పాన్ పెట్టేసేసుకున్నాను. కొంచెం కొత్తిమీర, ఉల్లిపాయలు, అంతేనండి, రెడీ అయిపోయింది. మనం ఎలా అయినా తినేసేయచ్చు. నేను ఫ్రైడ్ రైస్ చేసుకున్నాను కాబట్టి రెండు కలిపి చూపిస్తాను. ఈవినింగ్ స్టార్టర్ ఐటెం లాగా తినేసేయచ్చు. ఫ్రైడ్ రైస్కి పాన్ పెట్టేసుకున్నానండి. పాన్ పెట్టి వేడైన తర్వాత ఆయిల్ వేసేసుకున్నాను నేను. వెల్లుల్లి, పచ్చిమిర్చి, అల్లం వేసుకుని వేయించుకోవాలి. వెల్లుల్లి ఎక్కువ వేసుకుంటానండి నేను, అల్లం తక్కువ వేసాను. వెల్లుల్లి ఎక్కువ వాడితే మంచిదని చెప్పేసినని. క్యారెట్, beans ఇవి కొంచెం పచ్చిగా ఉంటాయి కదండి, అందుకని చెప్పేసి నేను కొంచెం కుక్ అవుతాయి ముందే వేసేసాను. ఉల్లిపాయ తర్వాత వేస్తాను. ఉల్లిపాయ ముందే వేసేస్తే బాగా వేగిపోద్దండి, అందుకని చెప్పేసి తర్వాత వేసుకోవాలి. నేను వీటిలో కొంచెం salt వేసానండి, ఆ క్లిప్ రాలేదు. ఇవి కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత మనం డైరెక్ట్ రైస్ వేసేసుకోవడమే. మసాలాలు ఏమి వేయట్లేదండి ఇందులో నేను, ప్లెయిన్గానే మంచూరియా ఉంది కదా, అవి ఫ్రై అయిపోయిన తర్వాత నేను బాస్మతి రైస్ తీసుకున్నాను. నేను అన్నం వండేసేసి చల్లారబెట్టి పెట్టుకున్నాను ముందే. పొడి పొడిగా ఉండాలండి ఇట్లా అన్నం. రైస్ వేసిన తర్వాత తిప్పుకుంటూ ఉండాలండి, బాగా అడుగు పట్టేస్తుంది లేకపోతే. రైస్ ఐటమ్ అనేసరికి ఆయిల్ ఎక్కువ పడుతుందండి, salt కూడా ఎక్కువ పడుతుంది. మనకు మంచూరియా కూడా ఆయిలే కదా, నేను ఇందులో ఆయిల్ తక్కువ వేసాను. అసలు రైస్ విరిగిపోకుండా జాగ్రత్త తిప్పుకుంటూ ఉండాలండి. salt, మిరియాల పొడి వేసుకుని బాగా కలుపుకోవాలండి. రైస్ మెత్తగా ఉంటే బాగా అంటుకుపోద్దండి, అడిగినా పొలుగ్గా ఉండాలి ఫ్రైడ్ రైస్కి. అన్నం గంజి వార్చేసుకుని దమ్ ఇచ్చుకోవాలండి, అప్పుడు పొడి పొడిగా బాగా వస్తుంది రైస్. నేను ఇంట్లో ఎలా చేసుకుంటానో అలా చేసి చూపిస్తున్నానండి. కొన్ని కొన్ని తెలుసుకుని చేస్తాను. హెల్త్ పరంగా మంచివి కాదన్నాయి కొన్ని అవాయిడ్ చేసేస్తానండి. నేను చూపించే వంటలని నా పద్ధతిలో చేసేవేనండి, అంటే నేను సొంతంగా క్రియేట్ చేసినవి అయితే కాదండి. పిల్లలు బయట ఫుడ్ అడగకుండా కొన్ని మార్పులు చేసి నేను ఇంట్లో ఇలా చేసి పెడతా ఉంటానండి. అయిపోయిందండి ఫ్రైడ్ రైస్ కూడా. నేను కొత్తిమీర చల్లుకుని లాస్ట్లో తీసేసుకున్నాను. chilli mushroom fried rice చాలా బాగుందండి, బాగా కుదిరింది. నేను మా పిల్లలకు పెట్టేసేసాను. ఈ బాబు వచ్చేసి మా చిన్న బాబు గారు అబ్బాయి అండి. ఫాస్ట్ ఫుడ్ కదా ఇష్టంగా తింటాడని చెప్పేసి నేను పిలిచాను. నేను కొంచెం పెరుగులో అయితే కలిపానండి, ఉల్లిపాయ వేసి. రెండు బాగా కుదిరినాయండి, మీరు కూడా ట్రై చేయండి.